వంకరగా చూసుకుంటూ ఉంటారండి, ఏదో నీతిమంతుల్లాగా. గుడి వదిలేస్తే, చర్చి వదిలేస్తే ఏం చేస్తారో అది పైన ఉన్న దేవుడికి తెలుసు. దేవునికి స్తోత్ర. ప్రార్థన వదిలిన తర్వాత, ప్రార్థన నుంచి ఇంటికి వెళ్ళిన తర్వాత ఎవరు ఎలా ఉండేది గుళ్ళో ఉన్నప్పుడు కాదు, బయట ఉన్నప్పుడు మన సాక్ష్యాన్ని మనం కాపాడుకునే వారిగా ఉండాలి. ఇది దేవుని యొక్క క్రియ, దేవుని యొక్క చిత్తమై ఉన్నది. దేవుని చిత్తమే మన జీవితంలో సిద్ధించబడాలి కానీ నా ఇష్టమో నీ ఇష్టమో ఎవరి ఇష్టమో కాదండి. మీ మీ సంఘాలకు వెళుతున్నప్పుడు మీ సంఘములో దైవజనులు మీకు చెబుతున్న దేవుని వాక్యాన్ని మీరు పాటిస్తున్నారా? ఆ వాక్యానుసారంగా నడుచుకుంటున్నారా? లేకపోతే వ్యతిరేకంగా మాట్లాడుతున్నారా? దేవునికి విరోధంగా నిలుస్తూ ఉన్నారా? మీరు అలా నిలబడినట్లయితే నా దేవునికి విరోధమైన ఏ ఆయుధము వర్ధిల్లదు. దేవునికి స్తోత్ర. ఈ కుటుంబం దేవునికి లోబడే కుటుంబం గనుక, పిల్లలు కూడా మంచి వాళ్ళు గనుక దేవుడు మంచి వారికి ఎప్పుడు మంచి చేస్తాడు, మంచి వారికి ఎప్పుడు మేలు చేస్తాడండి.